KBR news కి స్వాగతం.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకుల మీద ఉగ్రవాదులు చేసిన మరణకాండను ఖండిస్తూ, మరణించిన వారికి నివాళులర్పిస్తూ, జాతీయ ఐక్యతను తెలియజేస్తూ చండ్ర రాజేశ్వరరావు ఫౌండేషన్ ఫర్ సోషల్ ప్రోగ్రెస్ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన జరిగింది. ఈ ప్రదర్శనలో వృద్ధాశ్రమ వాసులు, మహిళా సంక్షేమ కేంద్ర విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి. Down down terrorism, down down terrorism. ఖండించాలి, వర్ధిల్లాలి. Down down down.
రద్దు అయిన తర్వాత ఏదో అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు అప్పుడప్పుడు జరుగుతున్నప్పటికీ ఇంత తీవ్రమైనటువంటి పద్ధతుల్లో అమాయకులు, నిరాయుధులు, అసలు ప్రభుత్వంతో కానీ పోలీసుతో కానీ రాజకీయాలతో కానీ సంబంధం లేనటువంటి పర్యాటకులు.
ఒక వీడియోలో అయితే ఇజ్రాయెల్ వాళ్ళు దాడి చేసినట్లు దాడి చేయాలి పాకిస్తాన్ మీద అని. అలాంటి మత సామరస్యం లేకుండా కక్ష సాధులుగా ఇజ్రాయెల్ పాలస్తీనా మీద చేసింది అంటే పాలస్తీనా రైట్ వాళ్ళని చంపడానికి చేశారు. కానీ పాకిస్తాన్ అది కాదు. పాలస్తీనా వాళ్ళు వాళ్ళ రైట్ కోసం ఫైట్ చేస్తున్నారు. వాళ్ళ మీద ఇజ్రాయెల్ అన్యాయంగా వాళ్ళు చంపింది, జెనోసైడ్. లక్షల మంది మా ఆడవాళ్ళు పిల్లలు చంపారు. అలా పాకిస్తాన్ వేరు, పాలస్తీనా వేరు. రెండోది, అందరూ కలిసి మంచిగా ఇప్పుడు మనం అందరం ఉన్నాం ఇక్కడ, ముస్లిమ్స్ లేరు.